ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. కన్నీళ్లతో పాదాలు కడిగింది, తన కురులతో పాదాలు తుడిచింది. కన్నీళ్లతో పాదాలు కడిగింది, తన కురులతో పాదాలు తుడిచింది. సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవారాధన ఆత్మీయాలాపన. సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవారాధన ఆత్మీయాలాపన. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. జుంటె తేనె దారల కన్నా మధురమైన నీ వాక్యం, ఆ వాక్యమే నన్ను బ్రతికించెను. జుంటె తేనె దారల కన్నా మధురమైన నీ వాక్యం, ఆ వాక్యమే నన్ను బ్రతికించెను. హల్లెలూయా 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 ఆరాధన ఆరాధన దైవారాధన ఆత్మీయాలాపన. హల్లెలూయా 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 ఆరాధన ఆరాధన దైవారాధన ఆత్మీయాలాపన. ఆ భోజన పంక్తిలో సీమో.
అన్న thanks అన్న. ప్రతి ఇప్పుడే కాదు, అశోక్ అన్న ఏ THAILABHISHEKAM ఉన్నా, ఏ ఏ ప్రార్థనలు ఉన్నా చక్కగా మాకు వచ్చి సహాయం చేస్తున్నారు. అన్నకు ప్రత్యేకమైన వందనాలు. Thank you అన్న.
దండ వేయించుకుంటే మంచిది. తీయన్న ఫోటో తీ. అందరు గట్టి క్లాప్స్ కొట్టనమ్మా. దండ వేరా, దండ అయితే ఎంత చూసావు రా బాబు రా. కొట్టు మళ్ళీ
ఏంటిచ్చేది?
Thank you మోషే, అందరినీ చక్కగా తీసుకొచ్చావు, చాలా thanks నాన్న. నాతో కొట్టించుకుని మళ్ళీ నాతో దండ వేయించుకున్నావు నువ్వు. మంచివాడు, కొట్టు.
అదే రిపీట్.
అది అసలు నీ చేతిలో ఉన్న బయట తీయకూడదు. నా ఈ ఉంగరం నన్ను చెప్పు, నన్ను జ్ఞాపకం చేసుకోవాలి. పట్టు, నేనే తొడుగుతాను నీకు.
పిండా
ఇంకెవరన్నా నా కార్యక్రమంలో తీసుకో. నాకు ఎందుకు ఫోటో తీస్తావా?
ఆహా.
డబ్బులు ఇచ్చే శక్తి నా దగ్గర, వీటితో సరిపెట్టుకుంటున్నా, డబ్బులు లేవేమో
సరే.
ఓకే, ఇద్దరండి అమ్మ, మీ ఇద్దరు సలామి పట్టు పట్టుకోండి.
ఇచ్చే వాక్యం, సింహాల నోళ్లను మూసినది వాక్యం, దానియేలుకు ఆపై విడుదలిచ్చే వాక్యం. హల్లెలూయా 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 ఆరాధన ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన. హల్లెలూయా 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 ఆరాధన ఆరాధన దైవారాధన ఆత్మీయ ఆలాపన. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను.